పార్కుకు వెళ్దామంటూ భార్యను తీసుకెళ్లి గొంతు నులిమి చంపేశాడు భర్త. ఆ వెంటనే కంపచెట్లలో గొయ్యి తీసి ఇసుకలో పూడ్చేశాడు. ఆపై పోలీసుల ఎదుట లొంగిపోయిన ఘటన శుక్రవారం రాత్రి ప్రొద్దుటూరులో జరిగింది. పోలీసుల వివరాల మేరకు అమృత్నగర్కు చెందిన అన్వర్బాషా, మైలవరం మండలం దొడియం గ్రామానికి చెందిన రేష్మాలకు పదేళ్ల కిందట పెళ్లయింది. వీరికి కుమార్తె, కుమారుడు ఉన్నారు. అన్వర్బాషా పొక్లెయిన్ వాహన డ్రైవర్గా పనిచేస్తున్నాడు. కొన్ని రోజులుగా భార్య మరో వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తుండడం భర్తకు తెలిసింది. దీంతో పలుమార్లు ఆమెను మందలించినా మార్పు రాలేదు. విడాకులివ్వాలని కోరినా ఆమె అందుకు అంగీకరించలేదు. పది రోజుల క్రితం కూడా వీరి మధ్య గొడవ జరిగింది. దీంతో రేష్మ ఈశ్వర్రెడ్డి నగర్లోని బంధువులింటికి వెళ్లి అక్కడే ఉంటోంది. ఈ క్రమంలో శుక్రవారం సాయంత్రం ఈశ్వర్రెడ్డి నగర్కు వెళ్లిన అన్వర్బాషా పార్కుకు తీసుకెళ్లాడు. కొద్దిసేపు పార్కులోనే గడిపిన అనంతరం పార్కు ఎదురుగా ఉన్న కంపచెట్లలోకి తీసుకెళ్లి ఆమెను గొంతు నులిమి హత్య చేశాడు. అనంతరం అక్కడే గొయ్యి తీసి పూడ్చి ఇసుకతో కప్పేశాడు. కొద్దిసేపు గడిచిన తర్వాత నేరుగా పోలీస్స్టేషన్కు వెళ్లి జరిగిన విషయాన్ని పోలీసులకు చెప్పాడు. దీంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. నిందితుడిని వెంట తీసుకుని సీఐలు రమణారెడ్డి, శ్రీకాంత్, ఎస్ఐ మంజునాథ్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఇసుకలో పూడ్చిపెట్టిన రేష్మ మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిమిత్తం స్థానిక జిల్లా ఆసుపత్రికి తరలించారు. కేసు దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.